ఇక టీఆర్ఎస్ నాయకులకు సంబంధించిన ఒక ఘనమైన వార్త మనం చూద్దాం. టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ భూములు దోచుకు తిన్నారు. ఎవరైతే పేదలు స్థానిక ప్రాంతాల్లో తమ సొంత ఊర్లలో ఉపాధి లేక హైదరాబాద్, బొంబాయి లాంటి పట్టణాలకు వెళ్ళి పొట్టకూటి కోసం వెళ్ళి జీవనం సాగిస్తున్న క్రమంలో వాళ్ళ భూములు ఇక్కడ గ్రామాల్లో ఉన్న క్రమంలో వాళ్ళ భూములు కూడా ఆక్రమించుకున్నారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. చెరువులు, కుంటలు, వాగులు, వంకలు అనే తేడా లేకుండా అన్నిటిని కూడా ఆక్రమించుకున్నారు టీఆర్ఎస్ పార్టీ దొంగలు. కల్వకుర్తి నియోజకవర్గంలో, అచ్చంపేట నియోజకవర్గంలో ఈ అక్రమాలు జోరుగా కొనసాగినాయి. జడ్చర్లలో చోటు చేసుకున్న ఒక సంఘటన మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. దానికి ప్రధాన కారణం ఏంటంటే భూములను, ప్రజల ఆస్తులను దోచుకున్న ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు పందులను కూడా అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు అక్రమ మార్గంలో. ఎర్కలి సోదరులు పాపం వెనుకబడిన కులానికి సంబంధించిన ఆ సోదరులు పేదరికంతో కొట్టుమిట్టాడుతూ పందుల పెంపకమే వారి జీవనాధారం, పందుల పెంపకాన్ని కొనసాగించి బతుకుతున్నటువంటి నిరుపేదలైన ఎర్కలి సోదరుల జీవితాలను కూడా వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేస్తూ వాళ్ళు పెంచి పోషించుకుని అమ్ముకొని జీవనం సాగించే పుట్టకూటి కోసం బతుకున్నటువంటి ఎర్కలి సోదరుల జీవితాలను నట్టేట ముంచుతూ టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ పందులను ఎర్కలి సోదరులకు తెలియకుండా అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకున్నది టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ఇది ఎక్కడో కాదు మిత్రులారా, ఉమ్మడి పాలమూరు జిల్లా మన కల్వకుర్తికి ఆనుకొని ఉన్నటువంటి జడ్చర్ల నియోజకవర్గ కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలో చైర్మన్ భర్తనే పందులను అన్నిటిని అమ్ముకొని laxmareddy అనుచరుడు, టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఆ జడ్చర్ల మున్సిపాలిటీ చైర్మన్ యొక్క భర్త అమ్ముకు తిన్నడు అనే కోణంలో ఇప్పటికే చర్చ వచ్చింది. ఈ అంశానికి సంబంధించి ఇప్పటికీ అంశం పోలీస్ స్టేషన్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. ఇది టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క వ్యవహార తీరు. ఎవడు కూడా ఈ నాయకులు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో మున్సిపల్ చైర్మన్లుగా లేదంటే ఊర్లలో సర్పంచ్లు కొనసాగుతున్న నాయకులు ఎవడు కూడా టీఆర్ఎస్ పార్టీ కాదు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీమాంధ్ర తొత్తులుగా, జగన్ తొత్తులుగా ఉన్న అనేక మంది నాయకులు వచ్చి టీఆర్ఎస్ పార్టీలో చేరి మున్సిపల్ చైర్మన్లుగా, సర్పంచులుగా, మార్కెట్ చైర్మన్లుగా అయిన దొంగలు వీళ్ళంతా. ఈ దొంగలకు మరి ప్రజలపైన ప్రేమ ఉంటుందా? పేదరికం పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన ప్రేమ ఉంటుందా? ఉద్యమకారులపైన ప్రేమ ఉంటుందా? మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నికార్సైన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ప్రేమ ఉంటుందా? ఉండదు. అందుకోసమే దళిత బంధులు కానీ, బీసీ బంధువులు కానీ, మైనార్టీ బంధువులు కానీ ఎవరికి కూడా నిజమైన నికార్సైన టీఆర్ఎస్ పార్టీ నాయకుడు కానీ, మొదటి నుంచి ఉన్నోని కానీ, లేదంటే ఉద్యమకారుని కానీ ఈ టీఆర్ఎస్ పార్టీ పాలనలో ఫలాలు అందలేదు.
మధ్యలో వచ్చిన దొంగలే, ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన దొంగలే, టీడీపీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి, అదేవిధంగా ఇతర పార్టీల నుంచి వచ్చిన దొంగలే టీఆర్ఎస్ పార్టీలో చేరి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికారం ఉందని చెప్పి ఆ పార్టీలో వచ్చి చేరి దొంగలు ఏం చేశారంటే ఈ ప్రభుత్వ పథకాల పేరుతో సొమ్మును మొత్తం దోచుకు తిన్నారు ఈ దొంగలు. ప్రభుత్వ సొమ్ములను దోచుకు తిన్నారు ఈ దొంగలు, ప్రభుత్వ పథకాలను దోచుకు తిన్నారు అక్రమ మార్గంలో, ప్రభుత్వ భూములను దోచుకు తిన్నారు, మైనింగ్ చేసిరు ఈ దొంగలు, ఇసుక దందా చేసిరు ఈ దొంగలు, ప్రజల సొమ్మును భూములను కూడా ఆక్రమించుకున్న దొంగలు, లాస్ట్కి వస్తే పందులను కూడా అమ్ముకొని పైసలు సంపాదించుకున్నారు ఈ టీఆర్ఎస్ పార్టీ దొంగలు. ఒకసారి చూస్తే మిత్రులారా, ఈ దొంగలు, ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకుల పనితనం ఎంత ముద్దుగా ఉందనంటే పందులు అమ్మి 1.20 కోట్లు కొట్టేసిండ్రు. జడ్చర్లలో పందుల నివారణ పేరుతో బీఆర్ఎస్ నేతల నిర్వాహకం. ఇతర రాష్ట్రాలకు 88 టన్నుల బరువున్న పందుల తరలింపు, పెంపకందారుల ఫిర్యాదుతో రంగంలోకి పోలీసులు. మున్సిపల్ చైర్పర్సన్ భర్తపై ఆరోపణలు, అవిశ్వాసం పెట్టేందుకు రెడీ అవుతున్న కౌన్సిలర్లు. సిగ్గుండాదరా మీకు? పెండ్లాం చైర్మన్ అయితే మొగడెందుకురా రాజకీయాల్లో? మీకేం పనుందిరా? మీటింగ్లో మీరే, కార్యకర్తలను మేనేజ్ చేసేది మీరే, కార్యకర్తలను ఈ తెలంగాణ ప్రజల సొమ్ము దోచుకునేది మీరే. మహిళకు వచ్చిందిరా, నువ్వు మహిళవు కాదు కదరా, చైర్మన్ భర్తవు. ఇంట్లో ఉండు, ఇంట్లో ఉండు, ఆమె ఇంటికాడికి వచ్చినప్పుడు ఏమైనా పనులు ఉంటే చేసుకో. కానీ ప్రజల్లోకి వచ్చి ప్రజల సొమ్ము దోచుకోవడానికి ఎవర్రా నువ్వు? పందులు అమ్మి 120 కోట్లు కొట్టేసిండ్రు. జడ్చర్లలో పందుల నివారణ పేరుతో బీఆర్ఎస్ నేతల నిర్వాహకం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో పందుల నివారణ పేరుతో బీఆర్ఎస్ లీడర్లు 1.20 కోట్లు స్వాహా చేశారు. దీని వెనుక ఆ పార్టీ నేత మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మీ భర్త రవీందర్ కీలక పాత్ర పోషించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. పెంపకందారులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించి మరి 88 టన్నుల పందులను పట్టి ఇతర రాష్ట్రాల్లో అమ్ముకున్నారని పోలీసుల విచారణలో తేలింది. నిరుడు సెప్టెంబర్లో 4 విడతల్లో 20 లారీల్లో 80 టన్నుల పందులను తరలించగా పెద్ద మొత్తంలో డబ్బు వచ్చింది. దీంతో డిసెంబర్లో మరోసారి 8 టన్నులు తరలించారు. పెంపకందారులు ఈ విషయాన్ని కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా ఆయన మున్సిపల్ ఆఫీసర్లపై ఫైర్ అయ్యారు. ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. పెంపకందారుల ఫిర్యాదుతో రంగంలోకి దిగిన పోలీసులు పందులను కిలోకి 139 చొప్పున అమ్ముకున్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ పందుల ఇష్యూ మున్సిపల్ చైర్పర్సన్ పదవికి ఎసరు పెట్టేలా కనిపిస్తుంది. ఆమెపై అవిశ్వాసానికి మెజారిటీ కౌన్సిలర్లు రెడీ అవుతున్నారు. అసలు ఏం జరిగిందని ఒకసారి చూస్తే, జడ్చర్ల మున్సిపాలిటీలో పందుల బెడత తీవ్రంగా ఉందని, వ్యాధుల బారిన పడుతున్నారని, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని జనం నుంచి పెద్ద సంఖ్యలో ఫిర్యాదులు వచ్చాయి. దీంతో మున్సిపల్ చైర్పర్సన్ భర్త దోరేపల్లి రవీందర్ పెంపకందారులను పిలిచి వెంటనే పందులను పట్టణం నుంచి తరలించాలని ఆదేశించారు. అరే ఎవడరా నువ్వు, నాకు అర్థం కాదు రవీందర్, నీకేందిరా పని? నీ పెళ్ళవాడ చైర్మన్ రా నువ్వు. ఆ పందుల పెంపకందారులను నువ్వు పిలిపించి నువ్వు మీటింగ్ పెట్టడం ఏందిరా?
నీకేమైనా రిజర్వేషన్ వచ్చిందా? నువ్వేమైనా ఆడదానివా? నువ్వేమైనా చైర్మన్ అయినావా? కాదు కదా, నీ భార్య కదా, నీకేం పని ఉందిరా? ఇక్కడ ఒకటే వేస్తాడు ఫ్లెక్సీలు, laxmareddyని పొగుడుకుంటా ఒకటే ఫ్లెక్సీలు వేస్తాడు, దోచుకు తిన నీకు ఈ దొంగలంతా జమ్మాయి. ఇక ఇందుకు కొంత సమయం కావాలని వారు కోరగా రవీందర్ అందుకు నిరాకరించారు. గత ఏడాది సెప్టెంబర్లో పందులు పట్టే వాళ్లను జడ్చర్లకు పిలిపించారు. పెంపకందారులు అడ్డుకునే అవకాశం ఉండడంతో పోలీసుల సహాయంతో వారిని ఠాణాలో నిర్బంధించారు. 4 విడతల్లో 80 టన్నుల పందులను పట్టించి 20 లారీల్లో తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు తరలించారు. పాలకవర్గం తీర్మానం, ఆఫీసర్ల పర్మిషన్ లేకుండా ఇదంతా చేశారు. అరే రవీందర్గా, వీళ్లకు మీకు అధికారం ఉందని చెప్పి పందుల పెంపకందారుని, పేదలైనటువంటి ఎరుకలి సోదరులనేమో తీసుకెళ్ళి వాళ్ళని తీసుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినావు. ఈ సిగ్గులేని పోలీసులేమో ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళ మాటనే వింటారు. అసలు వాళ్ళు పందుల పెంపకందారులు వాళ్ళని పోలీస్ స్టేషన్లో నిర్బంధించాల్సిన అవసరం మీకు ఏముందిరా భయ్? మీరేమో పోలీస్ స్టేషన్లో వీళ్ళందరినీ నిర్బంధిస్తుంది, ఈ రవీందర్ గారు పోయేమో పందులను అమ్ముకునే. మరి పందులను అమ్ముకున్న మీద ఏం చర్యలు తీసుకున్నారా భయ్ మీరు? అది మీ చేత కాదు. ఎవడు అధికారంలో ఉంటే వాళ్ళకి కొమ్ము గాయడం మీ పని, వాళ్ళకి పాదపు చేయడం మీ పని. అది కాదురా భయ్ మీ పని. ప్రజలకు చట్టబద్ధంగా ఏదైతే పని చేస్తారో రాజ్యాంగబద్ధంగా అది చేయండిరా మీరు. కొంతమంది చెత్తగాలు చేసే పనులు పోలీస్ డిపార్ట్మెంట్లో వేలాది లక్షలాది మంది ఎవరైతే మంచిగా విధులు నిర్వహించే వాళ్ళు ఉన్నారో ప్రజల కోసం, వాళ్ళందరికీ చెడ్డ పేరు వస్తుందిరా. మీ వల్ల, కొంతమంది వల్ల అందరికీ చెడ్డ పేరు వస్తుంది. అవసరమారా ఈ సిగ్గుమల్ల పనులని? పందుల పెంపకందారులు తీసుకుపోయేమో పోలీస్ స్టేషన్లో పెడతారు. ఈ మున్సిపల్ చైర్మన్ భర్త వీనికి ఎలాంటి అర్హత లేదు, వీడు చైర్మన్ కాదు, వీడు పోయేమో పందులు అమ్ముకొస్తాడు. మరి ఈ పందులు అమ్ముకొచ్చిన దాంట్లో మీ వాట ఎంత ఉందిరా భయ్? వాడు పందులను పట్టడానికి వాయ చైర్మన్ భర్త ఊర్లో, మీరు పోయేమో పందులు కాస్తాడని పాపం పందుల పెంపకాన్ని తెచ్చి పోలీస్ స్టేషన్లో కాపలా కాస్తుంది. వాడు అమ్ముకోవచ్చే మీరు కాపలా కాస్తుంది. మరి మీ ఇద్దరు ఎంతెంత పంచుకున్నారా భయ్? ఇవేం పనులు మీ, నాకు అర్థం కాదు. సమస్య ఉంటే పరిష్కరించాలి కానీ అధికార పార్టీ తొత్తులకి మీరు ఎందుకు మారుతారా నాయన? రాజకీయ పార్టీ నాయకులైనా నయనరా నాయన మీకంటే. ఎందుకంటే అధికారం పోతే 5 ఏళ్ళు వాడు నాయకుడు ఏమంటుంటారు రాజకీయంలో, రాజకీయ అధికారం లేకున్నా. మీరు ఎవడు అధికారం వస్తామని ఏందిరా నాయన మీ పని? చిచి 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 చి. కొంతమంది వల్ల ఇజ్జత్ మొత్తం తీస్తున్నారు మీరు అందరిది. ఇక ఈ క్రమంతో డబ్బులు మొత్తానికి మొత్తం 139 కిలోకి 139 రూపాయల చొప్పున అమ్మడం జరిగింది. పెద్ద మొత్తంలో డబ్బులు రావడంతో డిసెంబర్లో మరో 8 టన్నుల పందులను 2 వాహనాలు తరలించడం జరిగింది. విషయం తెలిసిన పందుల పెంపకందారులు ఆవేదనను ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే పోలీసుల అధికార పార్టీకి తొత్తులు. ఇంక ప్రజలు ఏం చేస్తారు రేపు? రాజకీయ బలంతోనే వాడు, పోలీసుల బలంతోనే అధికారాన్ని మీరు దుర్వినియోగం చేసి అధికార పార్టీకి తొత్తులుగా మీరు మారుతారు. ప్రజలకు ఎవరు చెప్పాలరా? ఎవరికి చెప్పాలి ఈ ప్రజలు వాళ్ళ బాధని?
ప్రజల సమస్యల కోసం మీరు వచ్చిరా ఈ ఉద్యోగాలు తీసుకుంటున్నారా? ఈ అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా ఉండడానికే మీరు ఉద్యోగాలు తీసుకున్నారా భయ్? ఎందుకు మంచి నిఖార్సైన పోలీసుల ఇజ్జత్ తీస్తారు మీరు? పోలీస్ శాఖలో అనేక మంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీస్తారా భయ్ మీరు? ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలవడంతో విషయం బయటికి. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యేగా గెలవడంతో పందుల పెంపకందారులంతా ఆయన కలిసి గోడు వెళ్లబోసుకున్నారు. కోటికి పైగా విలువ చేసే పందులను ఇతర రాష్ట్రాల్లో అమ్ముకున్నారని తెలియడంతో ఎమ్మెల్యే మున్సిపల్ ఆఫీసర్లను పిలిపించుకుని ఆరా తీశారు. పందులను పట్టేందుకు తాము ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదని, ఈ విషయం తమకు తెలియదని బుకాయించారు. సిగ్గుండాదరా మీకు మున్సిపాలిటీ అధికారులారా? సిగ్గులేని దద్దమ్మలు. మున్సిపాలిటీ అధికారులు, పోలీసులు, రాజకీయ నాయకులు అందరూ ఏకమైన తర్వాత ఒక పేదోళ్ళైనటువంటి ఎరుకల సోదరులు ఏం చేస్తారా? సిగ్గుండాదరా మీకు? పందులు ఇన్ని పోయినాయి అంటే ఇలా తెలియదంట మున్సిపాలిటీలకు. ఇక పోనీ పందులను అమ్మిన డబ్బులను మున్సిపాలిటీ ఖాతాలో జమ చేశారా అని అడిగిన ప్రశ్నలకు అలాంటిది ఏమీ లేదని చెప్పారు. దీంతో ఆగ్రహించిన ఎమ్మెల్యే మొత్తం వ్యవహారంపై ఎంక్వైరీ చేసి తనకు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. అలాగే ఎమ్మెల్యే సూచన మేరకు పందుల పెంపకందారులు స్థానిక పోలీస్ స్టేషన్లో జెడ్పీ చైర్మన్ భర్త రవీందర్, పలువురు బీఆర్ఎస్ లీడర్లపై ఫిర్యాదు చేశారు. ఎంక్వైరీ మొదలుపెట్టిన పోలీసులు 88 టన్నుల పందులను 1,20,00,000 అమ్ముకున్నారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చినట్టు తెలిసింది. ఇక నాకు సంబంధం లేదంటున్నాడు ఈయన మున్సిపల్ కమిషనర్. ఇక జడ్చర్ల మున్సిపాలిటీలో పందులను తరలించేందుకు ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. పందులు అమ్ముకున్నారని ఎవరైనా కంప్లైంట్ చేస్తే విచారణ చేపట్టి బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. Mohammed Sheikh, municipal commissioner, Jadcherla. మరి 1,20,00,000 పందులు పోతే నీకు సంబంధం లేదంటే నువ్వు ఏం నరక నీకున్నావురా చైర్మన్? నువ్వేం చేయనీకున్నావు మరి? పందులు పట్టేది మీకు తెలియదా? చైర్మన్ భర్త గారు చెప్పలేదా మీకు? ఇక మున్సిపల్ కమిషనర్కు నోటీస్ ఇస్తాం. రమేష్ బాబు, సిఐ జడ్చర్ల. పందుల పెంపకందారుల ఫిర్యాదు మేరకు పందుల తరలింపుపై కేసు నమోదు చేస్తాం, విచారణ ప్రారంభించినాం. ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్కు నోటీసులు సర్వే చేస్తాం. ఇక పందుల ఇష్యూలో అవిశ్వాసానికి ప్లాన్. పందులను అమ్ముకుని ఆ మొత్తాన్ని మున్సిపాలిటీ ఖాతాకు జమ చేయకుండా సొంతానికి ఎందుకు వాడుకున్నారని దోరేపల్లి రవీందర్ను కౌన్సిలర్ అప్పట్లోనే నిలదీసినట్లు తెలిసింది. ఓ కౌన్సిలర్ ఇంట్లో 21 మంది కౌన్సిలర్లు భేటీ అయ్యి చైర్పర్సన్ పై అవిశ్వాసం పెట్టాలని తీర్మానం చేసి అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే laxmareddy దృష్టికి తీసుకువెళ్లారు. ఎన్నికలు ఉన్నందున 6 నెలలు ఆగాలని ఆయన చెప్పడంతో వెనక్కి తగ్గారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో పందుల ఇష్యూ మరింత రచ్చకెక్కింది. చైర్పర్సన్ లక్ష్మి వెంటనే తప్పుకోవాలని ఇటీవల మరోసారి నిలదీసినట్టు తెలిసింది. ఇందుకు ఒప్పుకోకపోవడంతో సభ్యులంతా అవిశ్వాస ప్రతిపాదన తెరపైకి తీసుకువచ్చారు. ఎమ్మెల్యే laxmareddy ఈయన మాజీ మంత్రి.
laxmareddy చైర్మన్ తొలగించాలంటే ఎందుకు తొలగిస్తాడు మిత్రులారా? దోరేపల్లి రవీందర్ అని అంటాడు, సంక్రాంతి వచ్చినా, ఉగాది వచ్చినా, దసరా వచ్చినా, ఊర్లో ఏంది ఫస్ట్ తారీఖు వచ్చినా, సెకండ్ తారీఖు వచ్చినా, ఈ తారీఖులలో 30 తారీఖు 31 తారీఖు వరకు ప్రతిరోజు పొద్దుగాల లేచినంటే ఈ laxmareddyని పొగుడుకుంటూ ఫ్లెక్సీలు వేస్తాడు ఈయన జడ్చర్ల పట్టణం మొత్తం. మరి దోరేపల్లి రవీందర్ పెండ్లం లక్ష్మి చైర్మన్, ఆమె లక్ష్మి చైర్మన్ను ఎమ్మెల్యే laxmareddy గత మాజీ ఎమ్మెల్యే ఎట్లా తొలగిస్తాడని ఉన్నన్ని రోజులు? అందుకే తొలగించలేదు, ఎందుకంటే వాళ్ళోడే కాబట్టి తప్పు చేసింది. 1,20,00,000 రూపాయలు రవీందర్ ఒక్కటి దోచుకుంటే ఎమ్మెల్యే ఊరుకుంటాడా? అందులో ఈయనది కూడా ఉంటుంది పార్ట్నర్షిప్. ఈయన పార్ట్నర్షిప్ లేకుంటే 1,20,00,000 రూపాయలు ఒక మున్సిపల్ చైర్మన్ భర్త, ఆయనకి సంబంధమే లేదు, వాడు ఓడో తెలియదు, వాడు నాయకుడు కాదు, వాడు నాయకుడు కానోడు దోచుకుంటే ఎమ్మెల్యే ఊరుకుంటాడా? టీఆర్ఎస్ పార్టీలు అంటేనే దోచుకుంటడం జోకుడకు వాళ్ళు పెట్టింది పేరు. 1,20,00,000 రూపాయలు పందులు నమ్ముకొని చైర్మన్ భర్త దోచుకుంటున్నాడు అంటే ఎమ్మెల్యే ఊరుకుంటాడా? ఈయనకు రావాల్సిన వాట ఈయనకు వస్తుంది. కాబట్టే ఎమ్మెల్యే మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాసం పెడదామంటే పెట్టనీయలేదు. అందుకోసమే laxmareddy ఏదైతే ఉన్నాడో ఆయన చేసినన్ని తప్పులు ఈ ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎవడూ చేయలేదు. ఒక్కొక్క ఊరికి ఒక టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ ఉంటే, లేదంటే ఎంపీటీసీ ఉంటే ఊళ్ళో ఎంపీటీసీని ఉండనీయకపోయా, సర్పంచ్ని ఉండనీయకపోయా. సర్పంచ్ లాంటి వాళ్ళని ఒక నాయకుడు ఊరికి సర్పంచ్ టీఆర్ఎస్ పార్టీ ఉంటే ఒక్కొక్క ఊర్లో నలుగురైదుగురు లీడర్లను తయారు చేసే laxmareddy ఒక్కరి మీద నమ్మకం లేదు. అందుకోసమే ఈయనకి బదులు ఆయనకి చెప్పే జోలి, ఆయనకి బదులు ఇంకొకరిని చెప్పే ఒక్కొక్క ఊర్లో నలుగురైదు మందిని తయారు చేసే. అందుకోసమే ఆ నలుగురైదుగురు తయారయ్యి laxmareddyని నిండా ముంచిరు. ఇప్పుడు చక్కగా అయింది laxmareddy, కుయ్యలేదు మళ్ళీ కయ్యలేదు. అనిరుద్ రెడ్డి అనే వ్యక్తి ఎలాంటి ఒక అంటే రాజకీయాల్లో అనుభవం కొంతమేర ఉన్నప్పటికీ, ఆయన మాటల్లో చాకచక్యం లేనప్పటికీ, నియోజకవర్గంలో ఈ గత 2023 ఎన్నికల్లో నియోజకవర్గంలో మొత్తం పర్యటన చేసింది లేదు, ప్రజలందరి దగ్గరికి వెళ్ళింది లేదు, ప్రచారం చేసింది లేదు, గెలిపించాలని కోరింది లేదు. ఈ నియోజకవర్గంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా కలిసి ఎక్కువ సమయాన్ని కేటాయించింది లేదు. కానీ laxmareddy చేసినటువంటి ఇలాంటి పనుల వల్ల టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జడ్చర్ల నియోజకవర్గంలో భూ కబ్జాలు కొనసాగిస్తే laxmareddy వాళ్ళందరికీ అండగా ఉండడం, పందులను కూడా అమ్ముకుంటే వాళ్ళందరికీ అండగా ఉండడం, ఎమ్మెల్యే అండ లేకుండా ఎవడైనా 1,20,00,000 పందులను అమ్ముకుంటాడా మిత్రులారా? పందులు అమ్మితేనే 1,20,00,000 వచ్చిన ఈ టీఆర్ఎస్ పార్టీలో కంటే ఎన్ని భూములు అమ్ముకుని ఉంటారు జడ్చర్ల నియోజకవర్గంలో, ఎన్ని ప్లాట్లను అమ్ముకుంటారు జడ్చర్ల నియోజకవర్గంలో, ఎన్ని ప్రభుత్వ ఆస్తులను అమ్ముకొని ఉంటారు ఈ జడ్చర్ల నియోజకవర్గంలో. అందుకోసమే laxmareddy పైన ఉన్న వ్యతిరేకతనే అనిరుద్ రెడ్డిని ఈ విధంగా గెలిపించడం జరిగింది ఇంత మెజార్టీతోని. కాబట్టి ఇలాంటి చెత్త పనులు ఇక్కడైనా బంద్ చేసుకోవాలి, laxmareddy కావచ్చు, వాళ్ళ పార్టీలు కావచ్చు. ఎందుకంటే ఇది సరైన పద్ధతి కానే కాదు. ఇక